శ్రీలీల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
Sreeleela, I'm really sorry to say అండి, ఆమె she a well dancer, but ఆమెకి ఇంకా ఎస్టాబ్లిష్ కావడానికి టైం పడుతుంది. I'm sorry to use this, but Sreeleela గారు, you are a good actor, but నాకు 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 మాత్రం శ్రీలీల కన్నా మీనాక్షి చౌదరి గారు చాలా బాగా కనబడ్డారండి.
ఫస్ట్ పూజ
మీనాక్షి గారు
మీనాక్షి చౌదరి గారు.
హెగ్డే అనుకుంటున్నారు కదా హీరోయిన్.
అసలు Trivikram శ్రీనివాస్ గారు, మీరు ఫస్ట్ మీరు ఫైట్ మాస్టర్ సినిమా నుంచి వెళ్ళిపోయారు, దాని తర్వాత మళ్ళీ సాంగ్స్ చేంజ్ చేశారు. మీ తోటి లాస్ట్ వరకు నిలబడ్డది, మీ మీద కాన్ఫిడెన్స్ చేసి నిలబడ్డది Mahesh Babu గారు. మీరు మిమ్మల్ని Mahesh Babu గారు ఇంత కాన్ఫిడెన్స్ గా బిలీవ్ చేసినా మీ రైటింగ్ ఇంకా కొంచెం ఇంప్రూవ్ కావాల్సిందండి. ఏదో నేను నార్మల్ గా ఓ అని అరివి అరిచి నేను చెప్పట్లేదు, ఎందుకంటే Trivikram శ్రీనివాస్ గారి మార్క్ అయితే ఇది కాదు. But when comes towards Mahesh Babu, Mahesh Babu is a well known established actor. We don't have to give you know extra credit to Mahesh Babu. ఆయన ఆయన డాన్సర్, వామ్మో అదేం డాన్స్ అండి బాబు, అసలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఇలాంటి dance Mahesh Babu, it's unbelievable. ఆయన ఏం ఏమనుకొని డాన్స్ చేశారో కానీ it's unbelievable. ఒక్కటి మాత్రం ఉందండి, Trivikram శ్రీనివాస్ గారు, మీకు సంక్రాంతి ఫెస్టివల్ మీకు ఎందుకో మీకు అచ్చు రాలేదు సార్. మీకు మీరు కావాలంటే దసరాలో, దీపావళిలో, లేదంటే వేరే ఫెస్టివల్స్ లో తీయండి, కానీ సంక్రాంతి I'm sorry to use this word, but when you like ఒకటి ఆడియన్స్ అయితే ఒకటి ఒక్కటి మాత్రం కన్ఫర్మ్ గా చెప్తున్నాను, మీ మీరు ఒక కొత్త Mahesh Babu గారిని చూడాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు ఈ సినిమా వచ్చి చూడండి, కొత్త Mahesh Babu గారిని. Trivikram శ్రీనివాస్ గారు, I'm really sorry to say this అండి. తమన్ గారు, మీరు మీరు మెగా ఫ్యామిలీకి ఎంతైతే మ్యూజిక్ బాగా ఇస్తున్నారో, మీరు ఎందుకు Mahesh Babu గారికి ఎందుకు ఇవ్వట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. కొన్ని సాంగ్స్ బాగున్నాయి, ఇంకా బీజిఎం ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉండాల్సింది. నేనేదో నేను చెప్తే ఇది కాదు, బట్ ఆ మార్క్ అయితే Trivikram శ్రీనివాస్ గారు, I'm really sorry. Mahesh Babu గారు, you are a audience actor. మీకు ఇన్ని రోజుల నుంచి ఒక కొత్త బిరుదు ఉంది, you are you you have been known as a director's actor, but from today onwards you will be called as audience actor. Thank you so much.
ఆ, కు- కుర్చీని మడత పెట్టి మనం చైరు ఆ, కాదు, కుర్చీని చైర్లో ఇంకేమైనా వాటన్నిటిని అవాయిడ్ చేసి చాప పరుచుకొని ఆ, మంచిగా తా తాళి కానీ, తాళి నా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ తింటూ ఆ మూవీ సీన్స్ ఇమాజిన్ చేసుకోవాలన్నంత సూపర్గా ఉంది. ఫోన్లో వచ్చిన మధ్యలో మనం ఆ మూవీ సీన్స్ ఇమాజిన్ చేసుకుంటా ఆ, అంత బాగుంటుంది. తింటున్నా ఇమాజిన్ చేసుకొని నవ్వుతూ తింటాం, హ్యాపీగా తింటాం, అంత బాగుంది. ఆ, ఇక ఈమె శ్రీలీల డ్యాన్స్ అయితే super dance, acting, love story అయితే ఆయన అంత పెద్ద స్టారు నిజంగా ఆమె ఒప్పుకున్నట్టే, ఆల్మోస్ట్ డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే, అంత పెద్ద నువ్వు సూపర్ డాన్సర్ బీట్ చేస్తావు, నన్ను బీట్ చేస్తావు అన్నట్టే చెప్పారు సినిమాలో. డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే. అంత పెద్ద స్టార్ అయ్యి ఎంత బా- బాగా చేసినా ఆ లేదు, అలా ఏం లేదు.
ఫస్ట్ హాఫ్ లాగ్
అది స్టోరీ కొంచెం ఇదవ్వాలని మామూలుగా ఆ, లే- అలా లాగా అయితే నాకు అనిపించలేదు. స్టోరీ ఎక్కడ ఫైట్స్ పెట్టాలి, సెంటిమెంట్ స్టోరీ కానీ కొంచెం ఇంట్రో కొంచెం సీన్స్ నాకు చాలా అనిపిస్తుంది. లాగా అయితే అస్సలు లేదు. ఆ మూవీ ఈయన జగపతి బాబు గారి కానీ ఆయన ఆయన మార్క్స్ సెంటిమెంట్స్ అయితే ఉంది.
Trivikram మార్క్ సెంటిమెంట్ ఉందా?
మనకు యాక్షన్ చూస్తే మన యాక్షన్ మూవీ అనుకుంటాం, కానీ యాక్షన్ ఫైట్స్ ఉన్నా కూడా మనకు ఎమోషన్ స్టోరీ అనిపిస్తుంది. మంచిగా మంచి కథ స్క్రీన్ బాగా బాగా ప్లే చేశారు ఆయన. మంచి స్టోరీ, అది ఎమోషనల్ గా బా- బాగా ఫీల్ అయిపోతాము. ఆ ఫైట్స్ లోనా కూడా మనకు కొంచెం కొంచెం ఆ టైంకి వచ్చాయి అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ టైం ఆయన కొంచెం కనెక్ట్ ఫైట్ గా మాసిగా ఫీల్ అవుతాం, మళ్ళీ సెంటిమెంటల్ గా సెంటిమెంటల్ లోకి వచ్చేస్తాం. చాలా బాగుంది నాకు. ఈమె ఆ, ఆమె యాక్టింగ్ అయితే సూపర్.
రమ్యకృష్ణ యాక్టింగ్ ఎలా ఉంది?
మనం ఈ హీరో హీరోతో పాటు సమానంగా వచ్చింది. హీరోతో పాటు హీరోతో పాటు సమానంగా ఆమె ఏమో ప్రకాష్ రాజ్ గారు విలన్ గా చేశారు కదా, ఆయన ఆయనతో పాటు సమానంగా ఆయన బీట్ చేసి ఆయనకి షాకింగ్ ట్విస్ట్ ఇస్తుంది. ఆ మొత్తం స్టోరీ ఇచ్చేయకూడదు కాబట్టి చెప్తున్నా. ఇంకా ఆమె లాస్ట్ వరకు మనకు తెలియదు, సైలెంట్ గా ఉండే కొంచెం ఆమె ఇచ్చే ట్విస్ట్లు షాకింగ్ అనిపిస్తాయి. మళ్ళీ ఈయన పాత సాంగ్ వినడం అయితే సూపర్ గా అనిపిస్తుంది మనకు. తండ్రి కొడుకులది అయితే చాలా ఆ కామెడీగా అనిపిస్తుంది.
ఓవరాల్ గా సినిమాకి ఎంత రేటింగ్?